మహాభారతం పంచమ వేదంగా కీర్తిగాంచింది. మహాభారతంలోని ప్రతి పర్వం నేటి మానవునకు జీవిత గమనాన్ని నిర్దేశిస్తుంది. ఈ మహాభారతంలో ఒక ప్రధానమైన పాత్ర ద్రోణాచార్య. మహాభారతంలో ప్రతి ఒక్క పాత్ర ప్రత్యేకతను సంతరించుకుంది. శ్రీకృష్ణుడు, పాండవులు, కౌరవులు, భీష్ముడు వంటి అనేక మంది జీవన విధానం మంచి చెడులకు ప్రతీకలుగా నిలుస్తాయి. ఇక కురు పాండవుల గురువైన ద్రోణాచార్యుడు ఆచార్యుడుగా అనుసరణీయం. అందుకనే మన ప్రభుత్వం ఉత్తమ క్రీడాకారులను తీర్చిదిద్దిన వారికి ద్రోణాచార్య అవార్డుని ఇచ్చి సత్కరిస్తుంది. అటువంటి ద్రోణాచార్యుడు ఒక దేశాన్ని పాలించే రాజు ఎలా ఉండాలి అన్న విషయంపై పెట్టిన పరీక్ష గురించి ఈ రోజు తెలుసుకుందాం. కురు పాండవులకు శిక్షణ ఇస్తున్న సమయంలో ఒకసారి ద్రోణాచార్యునికి రాజ్యానికి రాజుగా ఎవరు కరెక్ట్ అనే విషయంపై ఆలోచన వచ్చింది. దీంతో పాండవులలో పెద్దవాడు ధర్మరాజు, కౌరవుల్లో పెద్దవాడు దుర్యోధనుడిని పిలిచి ఒక ఏడాది పాటు దేశ పర్యటన చేసి రావాల్సింది అని ఆజ్ఞాపించాడు. అదే సమయంలో మీకు కనిపించిన విషయాలను తనతో పంచుకోవాలని తెలిపాడు. గురువాజ్ఞతో ధర్మరాజు, దుర్యోధనుడు దేశాటనకు బయలుదేరారు. ఒక ఏడాది పాటు దేశ పర్యటనలో అన్నీ చూసి తిరిగి గురుకులానికి చేరుకున్నారు. ద్రోణాచార్యుడు సంతోషంతో శిష్యులను ఆదరించి ఏడాదిలో ఏమేమి చూశారు, ఏమి తెలుసుకున్నారు అని ప్రశ్నించాడు. ముందుగా దుర్యోధనుణ్ణి అడిగాడు, నువ్వు ఈ పర్యటనలో చూసిన విశేషాలు ఏమిటి అని. ద్రోణాచార్యుడు అడిగిన వెంటనే దుర్యోధనుడు, చిచ్చి గురువుగారు, లోకం పాడైపోయింది. ఎక్కడ చూసినా స్వార్థం, కపటం, కుళ్ళు కుతంత్రాలు, త్వరలో అందరూ సర్వనాశనం అయిపోతారు అని చెప్పాడు. అనంతరం ధర్మరాజు తన పర్యటన విశేషాలను చెబుతూ, గురువుగారు, లోకం ఎంత అందంగా ఉంది. పచ్చని పొలాలు, పాడి పంటలు, కల్లా కపటం లేని జనం, విశ్వమంతా సుందరంగా సంతోషంగా ఉంది. ఇలా పచ్చగా 10 కాలాల పాటు దేశం సుభిక్షంగా ఉండాలని తాను కోరుకుంటున్నానని చెప్పాడు ధర్మరాజు. అప్పుడు ద్రోణాచార్యునికి తెలిసిందట, ఎవరు ఎలా ఆలోచిస్తూ చూస్తే అవతలి వారు అలాగే కనిపిస్తారు. దుర్యోధనుడి మనస్సు అంతా స్వార్థం, కుళ్ళు, అసూయలతో నిండి ఉంది. అందుకే లోకంలో అందరూ అలాగే కనిపించారు. అదే లోకం ధర్మరాజుకి కనిపించింది. కానీ అతనికి మాత్రం చాలా స్వచ్ఛంగా కనిపించింది. అంటే ఎదుటివారిని మనం ఎలా చూస్తే అలా కనిపిస్తుంది అని అర్థం చేసుకున్నాడు. ధర్మరాజు పాలనలో ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లుతారని అనుకున్నాడు.